భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మునుగోడు నియోజకవర్గం నాంపల్లిలో కాంగ్రెస్ పార్టీ రోడ్ షోలో పాల్గొన్న భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్స్: 10 సంవత్సరాల్లో అబద్ధాలాడి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చి వేల కోట్లు దోచుకున్న చరిత్ర కేసీఆర్ ది. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి, సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. తెలంగాణ ప్రజలు గమనించి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని గెలిపించుకుని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా నాంపల్లి మండల కేంద్రంగా చేస్తాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానని మీకు మాటిస్తున్న కాంగ్రెస్ పార్టీలో గత 20 సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడి ఎన్నో సేవలు అందించిన యువకుడు మన తమ్ముడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
నాంపల్లి మండలంలో అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపియండి. మీ అన్నదమ్ములం ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని, మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఈ రిజర్వాయర్, లక్ష్మణాపురం రిజర్వాయర్ కంప్లీట్ చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం సస్యశ్యామలం చేసి ప్రతి ఎకరాకు సాగునీరు ఇచ్చి రైతులకు అండగా ఉంటామని చెప్తున్నా. నేను మళ్ళా మళ్ళీ చెప్పను, మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీకు జన్మ జన్మలకు రుణపడి ఉంటా. ఈ మునుగోడు గడ్డ ప్రజల కోసం నా జీవితం అంకితం చేస్తా అని చెప్తున్నా మీకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎన్నికల సందర్భంగా భువనగిరి వైపు చాలా మంది చూస్తుంటారు. రాజగోపాల్ రెడ్డి గతంలో పార్లమెంట్ సభ్యునిగా పనిచేసింది కాబట్టి తమ్ముడు నేను వాళ్ళకి చెప్పిన మాట ఇచ్చినా తప్పకుండా గెలిపిస్తామని చెప్పిన నా మాట మీద గౌరవంతో మీరందరూ కూడా గెలిపిస్తారా లేదా మన తమ్ముడిని? ఒకసారి చేయాలని గెలిపిస్తారంటే మీ అందరు కూడా నా మాట నిలబెట్టాలి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి బహుమతిగా పార్లమెంట్ సభ్యునిగా మనం అందరం కూడా మనం పార్లమెంట్ పంపించాలి. తమ్ముడిని పార్లమెంట్ పంపిస్తే పార్లమెంటులో మన మునుగోడు సమస్యలు కాదు, భువనగిరి పార్లమెంట్ సంబంధించిన ఏ సమస్యలు వచ్చినా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన అనుమతుల విషయంలో కానీ, మన సర్కార్కు తెలంగాణ ప్రభుత్వానికి రావాల్సిన నిధుల కోసం మన తమ్ముడు పార్లమెంట్ లో గొంతు వినిపిస్తాడు. ఒకప్పుడు నన్ను గెలిపిస్తే మీ గొంతు వినిపించి తెలంగాణ పార్లమెంట్ ఎట్లా తెచ్చిందో ఈ ప్రాంత అభివృద్ధి కోసం తమ్ముడు మనకు సహకరిస్తాడు, మన వెంట ఉంటాడు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఆ పార్టీ బతికేటట్లేదు ఉంటుందా?
మీ నాంపల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? మునుగోడు నియోజకవర్గం ఉంటుందా? అందరు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ కండువా కప్పుతందుకు రెడీగా ఉన్నారు లేదా? మరి మీరందరూ కూడా ఒక పెద్ద మనసుతోటి నాంపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మీ అందరికి కూడా నేను రెండు చేతులు జోడించి చెప్తున్నా, ఎవరైనా సమాజానికి పనికొచ్చేటోళ్ళు, మంచి వ్యక్తిత్వం, మంచి పేరు ఉన్నోళ్ళు, గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినా మన కాంగ్రెస్ పార్టీలకు వస్తామంటే మీరు ఆహ్వానించాలి, కానీ అడ్డుకోవద్దని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో వేరే నియోజకవర్గాల్లో అటు ఇటు అయినా కానీ మనం మునుగోడు ప్రజలు ఇచ్చే మెజార్టీతోటే ఈ కిరణ్ కుమార్ రెడ్డి గెలవాలని చెప్తున్నాం. కిరణ్ కుమార్ రెడ్డికి నాంపల్లి మండలం మునుగోడు నియోజకవర్గ ప్రజలు ఎంత మెజార్టీతో గెలిపిస్తే మనం ప్రభుత్వంతో ముఖ్యమంత్రి దగ్గర పోయి మన సమస్యల గురించి మాట్లాడి అన్ని నిధులు మనం తెచ్చుకొని డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అందుకనే ఈసారి మన అభ్యర్థికి మనం అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. నాకైతే పూర్తి నమ్మకం ఉంది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రాజెక్టులు మొదలుపెట్టి రైతుల భూములు గుంజుకొని ప్రాజెక్టు కంప్లీట్ కాలే, ఊర్లోకి సరిగా రోడ్లు లేవు, గవర్నమెంట్ స్కూల్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, నాంపల్లి బస్ స్టాండ్ లేదు, ఎక్కడ ఏం వసతులు లేవు. 10 ఏళ్ల పాటు ఒక ధనిక రాష్ట్రాన్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఈ రాష్ట్రాన్ని కమిషన్ల కోసం
ఈ నాంపల్లి ఈరోజు నాంపల్లి మండలం హెడ్ క్వార్టర్స్ లో తరలి వచ్చినటువంటి అశేష జనాలు, ఇక్కడ మండలానికి సంబంధించినటువంటి అమ్మలక్కలు, అన్న తమ్ముళ్ళు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి, ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినటువంటి మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, జెడ్పీటీసీ ఏవి రెడ్డి గారు, అలాగే వైస్ ఎంపీపీ వెంకటయ్య గారు, రఘుపతి రెడ్డి గారు, పూల వెంకటయ్య గారు, కుంభం కృష్ణారెడ్డి గారు, చాంద్ పాషా గారు, జగన్ యాదవ్ గారికి అందరికీ పేరు పేరున వెంకటయ్య గౌడ్ గారికి, భిక్షం గారికి, గఫార్ గారికి, అలాగే అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక్క నిమిషం అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, పట్టించుకోకండి ఇట్లాంటివన్నీ. ఇవన్నీ కూడా డ్రామాలు చూసి చూసి ఉన్నాం. ఈ డ్రామాలు ఏం కొత్త కాదు. ఎవడో ఒకడు వచ్చి ఏదో చేస్తే మనం డిస్టర్బ్ కావాల్సిన అవసరం లేదు. మొన్ననే మీరందరూ బ్రహ్మాండమైన మెజార్టీతో రాజన్నను గెలిపించుకున్నారు. ఈ చిల్లర గాళ్ళ గురించి భయపడేది లేదు, పట్టించుకునేది లేదు. మన ఆలోచన ప్రజల కోసం, వాళ్ళ ఆలోచన కమిషన్ల కోసం, దందాల కోసం. ఇవాళ ఎవరినో పంపించి కిరాయితోని ఈ లుచ్చా పనులు చేయిస్తున్న వాళ్ళకు, ఈ లుచ్చానా కొడుకుల్ని మొన్ననే తరిమి తరిమి కొట్టిర్రు. ఇంకా సిగ్గు రాలేదు. 42,000 మెజార్టీతో రాజన్నను గెలిపించారు మీరు. మనం అందరం ఇవన్నీ పట్టించుకోవద్దు. మనం పట్టించుకోవాల్సింది మన సమస్యల మీద. ఇవాళ నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, నేను యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి పనిచేస్తూ వచ్చి ఒక కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నాకు అవకాశం ఇచ్చింది. నాకు అవకాశం వస్తే నన్ను పార్లమెంట్ అంతా తిప్పుతూ, నన్ను ఈరోజు ఈ పార్లమెంట్ ప్రజలకు పరిచయం చేస్తూ ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం.